Hi friends, good morning. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. మేము ఎప్పుడు షాద్నగర్ నుండి వెళ్ళే ట్రైన్ రిజర్వేషన్ అయితే దొరకలేదు. అందుకే 4 గంటలకు లేచి మహబూబ్ నగర్కి అయితే బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి ట్రైన్ మిస్ అవుతుందేమో అని అనుకుంటే ట్రైన్ అయితే 1 అవర్ డిలే పడిందండి. మేము 6 గంటలలోగా మహబూబ్ నగర్ అయితే రీచ్ అయిపోయాము. అక్కడ చూడండి, వందే భారత్ ట్రెయిన్. వందే భారత్ ట్రెయిన్ వెళ్ళిపోతుందేమో అని బుక్ చేసుకోలేదు. మాకు దొరుకుతుంది అనుకుంటే ఖచ్చితంగా మేము వందే భారత్ ట్రెయిన్ రిజర్వేషన్ చేసుకునే వాళ్ళం. టిఫిన్ అక్కడే తినకోకుండా ట్రైన్ వెళ్ళిపోతుందేమో అని అలానే పట్టుకొచ్చేసాం. రైల్వే స్టేషన్కి వచ్చేసరికి మా డాడీ ఫోన్ చేసి ట్రైన్ 1 అవర్ డిలే ఉంది, అక్కడే తినచ్చు కదా అనేసాడు. మాకు అదే మాట ముందు చెప్పినంటే అక్కడే వేడివేడిగా తినేవాళ్ళము. రైల్వే స్టేషన్ వచ్చే వరకు వేడి దోశ కాస్త చల్లగైపోయింది. ట్రైన్ రాకముందు అయితే ఏం చేయాలో తెలియక కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాము. ఆ కొండలు బాగున్నాయని చెప్పి కొంచెం క్లిప్ అయితే తీసాము. ఇది తీసింది అయితే అనంతపూర్లో అండి. అనంతపూర్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసింది. ట్రైన్ లేట్ అయినా కూడా లేటెస్ట్గా వచ్చింది, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కదా. ఈసారి కూడా మా మమ్మీకి S5లో, నాకు S3లో అయితే వచ్చింది. నేను ఇక్కడే ఉంటా, నా సీట్లో నేను పండుకుంటా అని అంటే మా సీన్ మామ ఫోన్ చేసి మా మమ్మీకి మిల్కీని అక్కడే ఉంచొద్దు అని చెప్పాడు. మా మమ్మీకి వచ్చిండే సీట్ దగ్గర అడిగితే అక్కడ ఎవరు పోమని చెప్పారు. సరే అని నా భోగిలోకి వచ్చి అయితే కూర్చున్నాము. అందులో ఒక ఆయన సింగిలే, వెళ్తారా అంటే వెళ్ళారు. అట్లా ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇంతకీ ఇది ఏ ట్రైనో చెప్పలేదు కదా, madurai super fast express. ఇంటికి వచ్చే వరకు చాలా ఆకలేసింది. మా డాడీకి ఫోన్ చేస్తే అయితే ఆఫీస్ నుండి వచ్చి బయట నుండి పార్సల్ తెచ్చి ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇదైతే గోపి రైస్.